హలో అండి, హాయ్ అందరికీ. చపాతీలు మెత్తగా రావాలంటే ఏం చేయాలో చూద్దాము. ముందుగా మనము గోధుమ పిండి తీసుకొని అందులో తగినంత సాల్ట్, తగినంత ఒక స్పూన్ షుగర్ తీసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ముంబై రవ్వను కూడా తీసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. చూడండి, వాటర్ పోస్తున్నాను. ఇలా వాటర్ పోసుకొని పిండి మొత్తాన్ని చూసి మొత్తం కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువ కాకుండా కొన్ని కొన్ని పోసుకొని ఇలా నేను కలుపుతున్నట్లుగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ ఇలా నాననివ్వాలండి. ఇలా పక్కకు పెట్టేసుకొని ఇలా పక్కకు పెట్టేసుకొని టెన్ మినిట్స్ తర్వాత చూసి చూడండి, ఇలా నానిపోయింది. ఇలా నానిపోయినాక పిండిని మొత్తము బాగా కలిపి ఇలా ఉండలు చేసుకోవాలండి. చూడండి, నేను ఇలా ఉండలు చేస్తున్నాను. ఆయిల్ అంటించుకొని ఇలా నునుపుగా ఉండలు చేసుకొని తర్వాత చూడండి చపాతీలు ఒత్తుతున్నాను. ఇలా కొంచెం ఆయిల్ పూసుకొని ఇలా చపాతీ కర్రతో చపాతీలు ఇలా ఒత్తుకోవాలండి. ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దిన తర్వాత ఇలా మడత పెట్టేసి చపాతీ రుద్దుకుంటే మెత్తగా వస్తాయండి. చూడండి, నేను ఎలా మడత పెట్టానో చూశాను క చూశారు కదా. మరొక చపాతీ కూడా మడత చూపిస్తాను. ఇది అయిపోయిందండి. చూడండి, మరొక చపాతీ ఇలా మడత పెట్టేసి ఇలా మడత పెట్టేసి రుద్దాలి. ఇలా రౌండ్గా రుద్దుకోవాలండి. తర్వాత పెనం తీసుకొని పెనం వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసేసి చపాతీ వేస్తున్నాను చూడండి. ఇలా చపాతీ వేసేసి వేడి చేసుకోవాలి. చూడండి, కాల్చుకోవాలి. ఇలా కాలిపోతుంది చపాతీ. ఇలా కాలింది చూడండి. చపాతీ మొత్తం కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చూడండి, కాలిపోయింది చపాతీ. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత వేరొక చపాతీ కూడా వేసేసి దాన్ని కూడా కాల్చుకుంటున్నాను చూడండి. చపాతీలు చాలా మెత్తగా వస్తున్నాయండి. చూడండి, కనిపిస్తుంది. ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను చూడండి, చపాతీలు ఎంత మెత్తగా వచ్చాయో. ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్.